రాందేవ్ బాబా ప్రోత్సాహంతో దేశంలోని ప్రతి జిల్లాలో ఆరోగ్యవంతులను తయారు చేయడమే తమ అంతిమ లక్ష్యమని పతంజలి యోగా రాష్ట్ర సమితి అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. ఆదివారం నగర శివారు విజ్ఞానపీఠం ఆవరణలో యోగా శిక్షకులకు తదుపరినిస్తూ తన ప్రయాణం సాగుతుందని తెలిపారు. కర్నూలు జిల్లాలో తనకు వీడరాయదని అనుబంధం ఉందని, అందులో భాగంగానే కర్నూలు జిల్లాను మధుమేహ వ్యాధి రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. అందులో భాగంగానే డిసెంబర్లో ఉచిత మధుమేహ వైద్య శిబిరం ఏర్పాటు చేయబోతున్నట్లు పేర్కొన్నారు. అలాగే యోగా శిబిరం బారసోమ జిల్లా అధ్యక్షులు శివరాజు, పతంజలి యోగ సమితి అధ్యక్షులు ఉపేంద్రల సహకారంతో జిల్లాలో కార్యక్రమాలు కొనసాగిస్తున్నట్లు వివరించారు. మనం ఏది సాధించాలన్నా ఆరోగ్యం ముఖ్యమని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే క్రమం తప్పనిసరిగా యోగా అనుసరించాలని ఆయన సూచించారు. శరీరం పాలు శరీరం ధర్మ సాధనమని, అలాంటి శరీరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని పేర్కొన్నారు. ఎలాంటి సమస్య ఉత్పన్నమవుతున్నప్పటికీ అతి సులువైన నిర్మూలనలు చేయాలంటే కేవలం యోగాలోని ప్రాణాయామ సాధన ద్వారా సాధ్యమని కటపదంగా తెలిపారు.
సత్యప్రసాద్ నాకు తెలుసు, వీళ్ళంతా తెలుసు నాకు.
అన్న రాజానా.
శివరాజు
పై తీసుకున్నాను.
వద్దు వద్దు.
చెప్పాలి, అంతేగాని మనమే తప్పుడు జీవన విధానం జీవించకూడదు. కాబట్టి మనం ఒక ఉన్నతమైన జీవన విధానంతో ప్రతిదీ కూడా మనం యోగా ద్వారా మన వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకోవడమే కాకుండా సమాజంలోని అందరినీ కూడా మనం ఆరోగ్యవంతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దడంలో మనం కృషి చేయాలి. మిగతా మనము ఈ యోగా శిక్షకులుగా మనం చేయవలసిన పని ఏమంటే, మనం ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మన సమాజాన్ని కూడా ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మాణం చేసుకోవడమే కాకుండా సమాజంలో వ్యక్తిత్వ వికాసం అనేది ఒక్క యోగాతోనే సాధ్యం.
పై తీసుకుని చాలా అట్టే.
చాలా మంది వ్యక్తిత్వ వికాసం అనేది పెద్ద డిమాండ్ సబ్జెక్ట్.
పోదు బాబు.
మీరందరూ గమనిస్తే చాలా మంది వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ డెవలప్మెంట్ అని కొన్ని లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. యోగా కంటే మించిన వ్యక్తిత్వ వికాసం లేదు. ఎందుకంటే రోజు ప్రాణాయామాలు చేయడం ద్వారా, ఆసనాలు చేయడం ద్వారా, ధ్యానం చేయడం ద్వారా మన వ్యక్తిత్వం నిర్మాణం అవుతుంది. ఖచ్చితంగా వికాసం చెందడమే కాకుండా నిర్మాణం అవుతుంది. మన విధానం, జీవన విధానం కూడా చాలా ఉన్నతం. నేనైతే నా ఉద్దేశంలో యోగి అంటే శ్రేష్ఠుడు అని నా ఉద్దేశంలో, అంటే శ్రేష్టమైన జీవితం గడిపేవాడే యోగి. అంటే ఆసనాలు, ప్రాణాయామ, ధ్యానం మనం శ్రేష్టమైన జీవనం గడపడానికి కావాల్సిన శక్తిని ఇస్తాయని నా ఉద్దేశం. అంటే మనం రెగ్యులర్గా ప్రాణాయామం చేయడం ద్వారా మనం క్వాలిటీ లివింగ్ జీవిస్తాం అనమాట. ఒక ఉన్నతమైన జీవితం. అంటే ఒక రాంగ్ రూట్ ఉంది, మీరు గమనిస్తే చిన్న షార్ట్ రాంగ్ రూట్ కూడా పోవడానికి ఇష్టపడను నేను. ఎందుకంటే మనం కాదు, మనం యోగి కదా. నేను మన యోగా ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరము సంకల్పము, ఈ సంకల్పానికి మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తారని విజ్ఞప్తి.